గురుగారు నమస్కారం.
నమస్తే.
మరి మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. మీకు శ్రావణ మాసం శుభాకాంక్షలు.
మంచిది.
మరి ముందుగా మీరు ఏ ఊర్లో పుట్టారు, మరి ఏ గ్రామంలో పుట్టారు, మీ అమ్మ నాన్న ఎవరు, ఒకసారి పరిచయం చేసుకోండి.
నమస్తే అందరు భక్తుల కింద నమస్తే. నేను తొగరాముడి గ్రామంలో పుట్టాను, దుర్గాత్ర మండలం. మా నాయన పేరు ఉద్దూరు వెంకటేష్ వెంకటేషు మా అమ్మ పేరు చంగమ్మ. నా
అయితే మీరు అమ్మ నాన్న ఏం చేస్తుండేవాళ్ళు?
వ్యవసాయం చేసుకునేవాళ్ళు వ్యవసాయం చేసుకునేవాళ్ళు.
వ్యవసాయం చేసుకునేవాళ్ళు. ఇప్పటికుందా వ్యవసాయం కొనసాగిస్తున్నారు.
ఉంది ఉంది.
మరి మీరు చదువుకున్నారా?
చదువుకోలేదు, లేదు లేదు.
ఏం చదువుకోలేదు, బడి ముఖమే చూడలేదు. ఓకే. మరి ఎట్లా చిన్నప్పటి నుంచి జీవనం ఎట్లా సాగింది మీ ఊర్లో? ఏ ఎక్కడెక్కడ తిరిగినారు?
ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటా, ఏదో మన దగ్గర పని చేసుకుంటా పిల్లకాయలు పెళ్లి చేసుకున్నాను. ఆర్లపాడు గ్రామంలో అమ్మాయిని చేసుకున్నాము. మాకు చూసి చేసిన పెళ్ళి, పెద్దలు చూసిన చేసి పెద్దలు చేసిన పెళ్ళి.
చూసి చేసిన పిల్ల చూసుకొని చేసిన పిల్ల చూసి చేసిన పిల్లనా? అంతే ఆనాటి కాలం
కాళహస్తిలో శివరాత్రి, మహాశివరాత్రికి దేవుడి సన్నిధిలో పెళ్లి చేసుకున్నాము.
బా. సరే.
లక్షణంగా నాకు కొడుకులు, ఇద్దరు కొడుకులు పుట్టారు. కొడుకులు లక్షణంగా ఉండారు. పెద్ద కొడుకు పెళ్లి చేశాను, ఇద్దరు కూతుర్లు. అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, బాగుంది
ప్రస్తుతానికి ఇప్పుడు జీవితం బాగుంది. సరే, ఈ పరిచయం బాగుంది. అయితే మీరు చదువుకోలేదు, వ్యవసాయం చేసుకున్నారు. ఎక్కువ ఏం పండిస్తుంటారు మీ ఊళ్ళో?
వ్యవసాయం. నాకు ఎక్కువ నాకు దైవ సన్నిధి చిన్నప్పటి నుంచి పద్దెనిమిది వరి, సద్ద, రాగి, అవి శనగ.
ఎక్కువ ఏం పండిస్తుంటారు పొలాలలో? వరి. మరి అప్ప మీ చిన్నప్పటి కాలానికి ఇప్పటికి చాలా తేడాలు వచ్చేసినాయి, కెమికల్స్ వచ్చినాయి. మళ్ళీ అప్పుడు కాలం బాగుండేనా, ఇప్పుడు కాలం బాగుండేనా?
అప్పటి కాలం బాగుండింది. అప్పుడు తిండిలు, అప్పుడు పనులు బాగున్నాయి. అప్పుడు ఏం కరెంట్ ఎన్ని ఏం లేవు, అన్నీ మా నాటు వైద్యాలుగా నేను ఉంటున్నాము. అవి కూడా
సరే గురుగారు, హైదరాబాదులో కానీ ఇక్కడ పెద్ద పెద్ద ప్రాంతాలలో ఏవేవో చెప్తూ ఉంటారు, ఎన్నెన్నో పెద్ద మంది గురువులు ఉంటారు. కానీ పల్లెలలో ఒక సేవాభావం కలిగినటువంటి వ్యక్తులను చూడడం, ఒక దైవ సన్నిధిలో మార్గంలో వెళ్ళడం చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళు మీరు ఒక ఆణిముత్యం లాంటి వాళ్ళు. మరి అసలు ఈ సేవా రంగంకి రావాలని ఎందుకంటే మీ పురా పూర్వీకులు ఎవరైనా ఉన్నారా, లేకుంటే మీ అంతటా మీరు ఈ దైవ సన్నిధికి సేవా కార్యక్రమానికి వచ్చిందా?
మాకు వెనక ఎవరు లేరు. నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి దైవ సన్నిధి కలిగింది. అన్నమేడు రామకృష్ణయ్య దాస్ అని ఆయన కాడ భజన నేర్పించుకొని నేను తిరుమలకి డైరెక్ట్గా పోయి అక్కడే ఉండి, అక్కడి నుంచి రావటం గుడి, అక్కడ తెవరమడి గ్రామంలో గుడి వెంకటేశ్వర స్వామి గుడి కట్టడం దగ్గరుండి కార్యక్రమం చేసాము. ఉపాధి ఏర్పరచుకుంటా కార్యక్రమం చేసుకుంటా ఈ దైవ సన్నిధిలోకి ఎక్కడ దైవ సన్నిధి అక్కడ పోయితా దైవ సన్నిధిలో ఉంటాను.
ఫస్ట్ టైం తిరుపతి పోయినారు కదా, ఎట్లా అనిపించింది ఆ మందిరాన్ని భజన భజన చేసుకున్నాం?
తిరుపతి పోయాము, సోమవారి దర్శనం చేసుకున్నాము, బాగుంది. అక్కడ మా అన్న ఒక ఆయన అక్కడ తిరుమల కొండపై జాబ్ చేస్తుంటే ఆయన పట్టుకొని భజన కళాకార బంధంలో ఆఫీసులో పనిచేస్తున్నాడు. అతను పట్టుకొని దేవస్థానం తరఫున ఏమేమి కావాలో ఆయనే నూట పదకొండు రూపాయలు డిపాజిట్ కట్టి ఆ దేవస్థానం తరఫున అక్కడ దేవాలయం తెప్పించాను.
సో తిరుపతి పోయినప్పుడు ఆ అనుభూతి ఫస్ట్ టైం పోయినా అంటున్నారు భజన నేర్చుకొని ఎట్లా అనిపిస్తుంది? ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని చూడాలంటే కొంతమందికి అదృష్టం కావాలి, కన్నుల పండుగ కావాలి.
అదే ఆ దైవ సన్నిధి అక్కడ పోయిన తర్వాత నాకు మనసులో కలిగిపోయి మనకు అన్ని వదులుకొని ఒక దైవ సన్నిధిలో ఉండిపోదాము అని ఈ దైవభక్తులు వెళ్ళిపోవాలా, ఎంత దూరమైనా ఆయన ఆయనతో కూడా వెళ్ళిపోవాల్సింది ఎక్కడికైనా సరే, ఆయన పూజల్లో పునస్కారాలు ఉండాలా అనే నా కోరిక.
ఉమ్. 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 సో ఆ విధంగా దైవ సన్నిధి.
ఆ దైవ సన్నిధి ఉంది.
సరే, ఆ దైవ సన్నిధికి పోయినారు కాబట్టి మీరు ఎట్లాగో పాటలు కూడా పాడుతున్నారు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి దైవ సన్నిధికి మనం నన్ను కూడా తీసుకెళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజలను కూడా తీసుకెళ్దాము.
అట్టనే
ఒకసారి నీ పాట ద్వారా దైవ సన్నిధి తీసుకెళ్దాం.
అట్టనే తీసుకో.
మంచి వెంకటేశ్వర స్వామి పాట ఒకటి వేసుకో. చూస్తున్నారు కదా, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం చేతులు వదిలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ,
చూస్తున్నారు, ఒక నిమిషం ఆయన చూస్తున్నారు కదా దైవ సన్నిధి.
ఏడుకొండ
మొట్టమొదటిసారి గురువుతోని భజన నేర్పించుకొని ఏడుకొండల వాడిని చూడాలంటేనే అసలు కళ్ళు జాలవు. అట్లాంటి ఎప్పుడు పోతామా తిరుపతి, కానీ ఇప్పటికీ కూడా అంటే దర్శన భాగ్యం కోరుకొని వెళ్ళలేని పరిస్థితుల్లో ఆ భాగ్యం లేక, అదృష్టం అనేది కరుణించక, దేవుడు కరుణించక, దారి వేయలేక ఇప్పటికి కూడా వెయిట్ చేస్తున్నారు. ఒకటి మొట్టమొదటిసారి కూడా తిరుపతి చూడలేని వాళ్ళు. కానీ గురువుగారు అదృష్టం ఏంటంటే భజన నేర్చుకొని ఏకతాటిగా ఒక్కటేసారి తిరుపతికి పోయినాడంట. ఆ తిరుపతిలో ఏం జరిగింది, ఎట్లా జరిగింది చూడాలనుకుంటే ఆయన పాట ద్వారా తెలుపుతాడు. మీరు కూడా ఆలకించండి, ఆదరించండి. మన వెంకటేశ్వర స్వామి భక్తి గీతం మీకోసం మన వెంకటేశ్వర గురువు గారి నోట వింటూనే ఉండండి. ఇప్పుడు వాడు ఇంకా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద గోవింద, ఆపద బాంధవ అనాథ రక్షక శ్రీనివాస శ్రీ వెంకటేశ కలుగు పురుష గోవింద గోవింద గోవింద.
స్వామి నెంబర్ నెంబర్లు పెడతాను, నెంబర్లు.
తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోనలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోనలలో వెలసితివో నెలసితివో శ్రీ వెంకటేశుడా,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా నిలచితివా శ్రీ వెంకటేశ్వర చూడా,
ఆ వెలసితివో నెలసితివో శ్రీ వెంకటేశుడా,
వెలసితివా నిలచితివా శ్రీ వెంకటేశ్వర చూడా. పాడు.
ఆపద బాంధవుడా ఓ అనాథ రక్షకుడా,
ఆపద బాంధవుడా ఓ అనాథ రక్షకుడా,
ఓ ఆపద బాంధవుడా ఓ అనాథ రక్షకుడా,
ఆపద బాంధవుడా అనాథ రక్షకుడా,
మా తండ్రి నీవయ్యా ఓ తిరుమల గిరివాస,
మా తండ్రి నీవయ్యా ఓ తిరుమల శ్రీనివాస.
ఓ మా తండ్రి నీవయ్యా ఓ తిరుమల గిరివాస,
భలే. మా తండ్రి నీవయ్యా ఓ తిరుమల శ్రీనివాస.
ఓ ఆపద బాంధవుడా ఓ అనాథ రక్షకుడా,
ఆపద బాంధవుడా అనాథ రక్షకుడా.
ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోనలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఓ తిరుమల తిరుపతిలో ఆ బంగారి కోనలలో,
భలే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
సప్తగిరి కొండల పైన బంగారు శిఖరములో, సప్తగిరి కొండల పైన బంగారు శిఖరములో, సప్తగిరి కొండల పైన బంగార శిఖరములో,
చక్కని కొండల పైన బంగారు శిఖరములో. భలే. చక్కని కొండల పైన బంగారు శిఖరములో.
వెలసితివో వెలసితివో శ్రీ వెంకటేశుడా,
వెలసితివో వెలసితివో శ్రీ వెంకటేశ్వరుడా.
ఓ బంగారు గుడి భక్తుల గుండెలలో గనగన మోగితివా,
భలే భలే. భక్తుల గుండెలలో గనగన మోగితివా.
ఓ భక్తుల గుండెలలో గనగన మోగితివా,
భలే. భక్తుల గుండెలలో గనగన మోగితివా.
ఓ ఆపద బాంధవుడా ఓ అనాథ రక్షకుడా,
ఆహా ఆపద బాంధవుడా అనాథ రక్షకుడా.
మా తండ్రి నీవయ్యా ఓ తిరుమల గిరివాస.
మా తండ్రి నీవయ్యా ఓ తిరుమల శ్రీనివాస.
జై లక్ష్మీ రమణ గోవిందో.
గోవిందా. మొత్తానికి తిరుపతి తీసుకుపోయి మాకు ఏడ కూర్చున్నా కూడా దర్శనం చేసినట్టుంది. అట్లా జలకిస్తున్నా భయం అవుతుంటుంది, అందుకని ఆగిపోయిందేమో అని భయం అవుతుంటుంది
అది కొత్తగా స్వామి,
లేదు
బిత్ర.
అదే అదే.
కదిలేకుండా ఉన్నాను ఇంకా అది అయిపోయేదాకా నెంబర్లు పడుతున్నాయి అంతే కదా, వచ్చేస్తుంది వీడియో. ఇంకా కదిలిస్తానంటే మనకు టెన్షన్ అవుతుంది, ఆగిపోయిందేమో అని మళ్ళీ
లేదు లేదు.
మూమెంట్ పోతుంది అంతే, ఏం లేదు. మధ్యలో
సరే ఓకే మా తెలియదు.
ఏడున్నాం ఇప్పుడు పాట పాడతా. గురుగారు మరి ఇక్కడ కూర్చున్నా కూడా మనం తిరుపతికి పోయి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వచ్చినంత ఆనందం అయిపోయింది.
ఏదో కానీ భక్తి పాటలలో కూడా మంత్రముగ్ధులు తాళాలు వేస్తున్నారు. తాళాలు వేసుకుంటా పాడడం అనేది కొంచెం సాహసంతో కూడినదే. అయినప్పటికీ కూడా భక్తితోని పాట పాడినారు, గొప్పతనము. ఈ పాటలు కూడా నేర్వాలని ఎందుకు అనిపిస్తుంది అసలు?
నాకు ఆ దైవ సన్నిధి ఆ నేలలో ఆ బాహుమతులు వండుకున్న వేసిన బహుమతులు నాకు మైండ్లోకి అదే వస్తారు. ఉదయం నా మూడు గంటలు నిద్రలేసి తలస్నానం చేసుకొని మన గుడిలో సుప్రభాత సేవని నాలుగు గంటలకని సుప్రభాత సేవకి నేను నాలుగు గంటలకి దేవుడికి పెట్టుకుంటా, దేవుడికి నైవేద్యం పెట్టుకుంటా, దేవుడి సేవలు చేసుకుంటుంటాను. నాకు అదే సంతోషం అనుకున్నా. ఆస్తులు అంతస్తులు అది వచ్చాయి.
అవే పాటల రూపంలో వచ్చినాయి. సరే, వెంకటేశ్వర స్వామి గుడికి పోయినారు, అక్కడ మంచిగా భజన అన్నీ నేర్చుకొని వచ్చినారు కదా. తర్వాత ఈ సేవా కార్యక్రమం ఈ యొక్క నాయుడుపేట పట్టణం కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా మీ పేరు విన్న వెంకటేశ్వర శేషయ్య గారు అంటే చాలా అద్భుతంగా, ఉద్దూరు శేషయ్య గారు అంటే ఎక్కడ చూసినా కూడా మంచి పేరు ఉంది. అంటే ఎవరికైనా సరే తక్ తటక్కున వస్తారు, సేవా కార్యక్రమాలు అందిస్తారు, అన్నీ చేస్తారని. అది ఎట్లా మన పేరు ఎట్లా సంపాదించినారు? ఏమైనా కొనుక్కోవాలా లేకుంటే మనస్ఫూర్తిగా వస్తుందంటారా?
అది డబ్బిస్తే కొనుక్కునేది కాదు, మానేస్తే కొనుక్కునేది కాదు. అది దైవ సన్నిధి మన మనసులో కలగాలి. మన వల్ల ఒక ఇబ్బంది కలగకుండా మనము పది మంది మంచి చేస్తే భగవంతుడు మనం మంచి చేస్తాడని అందరికీ నాకు మనసులో నిలిచిపోయింది అన్నమాట.
మనసు శుద్ధి అయితే దేహం అదే ఉంటుంది.
మనసు అయితే అంతే
ఆ విధంగా వెళ్తుంటుంది అన్నమాట.
వెళ్తున్నాను.
సో అట్లా చేసుకుంటే ఇప్పుడు నాయుడుపేట పట్టణానికి వచ్చి ఎంత ఎన్ని రోజులు అయింది? మరి ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు? సాధారణంగా సేవా కార్యక్రమాలు అంటే ఎటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు అసలు? మాకు కూడా తెలియదు కదా కొంచెం.
నేను నేను నాయుడుపేటకు వచ్చిన తర్వాత నేను చిన్నపిల్లకాయలు చదివించుకునే దానికోసం పల్లెటూరులో ఉంటే ఇబ్బంది పడతారని చెప్పి ఒక టౌన్ ఏరియా చేరాలని చేరి ఇక్కడ నాయుడుపేటలో చేరాను. నాయుడుపేటలో చేరి ఒక దగ్గరగా సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ పిల్లకాయలని జడ్పై స్కూల్లో చదివించుకుంటా ఆ పిల్లకాయల ద్వారా నేను నిలబడ్డాను. అదే దైవసన్నిధితో మన పైకి పోతున్న నమ్మకంతో ఉండి ఇక్కడ నాయుడుపేటలో పద్నాపై ఎవరైనా ఒక ఆయన ఉంటే ఆయన దైవ సన్నిధులు, ఆయన చెంత చేరి ఆయనతో కూడా గుడి కడతా ఉంటే దగ్గరుండి గుడి కట్టుకొని వినాయక గుడి ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడి నుంచి ఆయన దైవతులు మా గుడి గుడి కావాలి చంద్రపడి కాలనీలు ఆయన అడిగి అప్పుడు వెంకటేశ్వర స్వామి గుడిని కట్టుకున్నాం, కట్టించుకున్నారు.
మీ ఆధ్వర్యంలో కట్టించినారు. సరే, ఇప్పుడు మీరు సెక్యూరిటీ గార్డ్ జాబ్ కూడా చేసినారు అయితే ఎంతకు చేసినారు?
చేసి
జీతం ఎంత ఉండే అప్పుడు మీరు చేసినారు?
ముప్పై రూపాయలు నెలకి.
ముప్పై రూపాయలు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఏం లే, దైవసన్నిధి చేసుకుంటా పనులు చేసుకుంటా ఉంటాను.
హిందూ ధర్మ ప్రచారం చేస్తూ ఉన్నారు. అప్పుడు ముప్పై రూపాయలు, ఇప్పుడు ముప్పై వేలు సెక్యూరిటీ గార్డు.
ముప్పై
మరి ఇప్పుడు చేస్తారా ఇస్తే?
ఇప్పుడు ఏం చేయాలి, ఏ డబ్బులు ఇచ్చిన వాడు పాను దైవ సన్నిధిలో అయితే వస్తా ఎంతవరైనా.
లేదా? పిల్లలు ఏం చేస్తున్నారు?
పెద్ద అబ్బాయి డిగ్రీ చేశాడు. ఆయనకి నెల్లూరులో టౌన్లో అమ్మాయిని మాట్లాడి వివాహం చేశాము, ఇద్దరు కూతుళ్ళు. ఆయన ఏసీ కంపెనీలో పనిచేస్తున్నాడు, సంతోషంగా ఉన్నాం.
అందరు సంతోషంగా ఉన్నారు.
చిన్న అబ్బాయి రైల్వే జాబ్ చేస్తున్నాడు, ట్రైన్ డ్రైవర్.
మరి సాధారణంగా మీ కాలంలో భజన అంటే తెల్లవాళ్ళు వచ్చి కూర్చోమన్న పిల్లలు.
తెల్లవాళ్ళు పాడుకునేవాళ్ళు, హరిభజన చేసుకునేవాళ్ళు. పండ్ర భజనలు అంటే ఇన్నాళ్ళకి వచ్చి నేను చేసుకుంటున్నాము. అప్పుడు కూర్చొని తాళం భజన పాడుకుంటా చేసుకుంటునేవాళ్ళు.
మరి అప్పుడు భజన చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు, భార్య, పిల్లలందరూ వచ్చి ఎదురు ఎదురుగా చూసుకునేది. ఇప్పుడు భజన పెడితే పక్కన సినిమా పాటలు ఎక్కువ వినిపిస్తున్నాయి కదా, ఎట్లా పిల్లలు ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా? లేకుంటే ఈ మార్గం మీ మార్గంలో వచ్చే మార్గం ఉందా, లేకుంటే వాళ్ళ మార్గమేనా?
పిల్లలైనా భార్య అయినా నన్ను దైవసన్నిధిలోకి వదిలేసుకున్నారు.
ఇంటి పనుల గురించి నేను ఎదుర్కోను.
హ్మ్.
దైవ సన్నిధి ఎక్కడ ఉంటాడు పోవటం, చూసుకోవటం అంతవరకే నాకు బాగుంది కలిగించింది.
హ్మ్. హ్మ్. అది బాగుంది గురువుగారు. మీ పిల్లలు ఏమన్నా మీ బాటలో ప్రయాణించే వేదిక ఉందా?
లేదు లేదు లేదు, వాళ్ళ దారి వారు అంతే.
లేకుంటే వాళ్ళ దారేనా? అంటే ఈ జనరేషనే.
మన జనరేషన్ రావటం రారు రారు పాటిస్తారు.
ఇంకా మన భజనలు, మన భజన, మన ధర్మం అనేది అంటే ధర్మం పాటిస్తారు కానీ
కానీ గుడులు పాడు కానీ పాకపోయినా కూడా దైవభక్తి అంటే పుస్తకాలు చదువుకుంటాడు.
హ్మ్.
భారత మహాభారతం ఆయన రాడు రారు రారు.
ఉంటారు కానీ ఈ మీతో పాటు భజన కార్యక్రమాలు ఇట్లా మరి నేర్పియద్దా?
చెప్తున్నాం, మాడోళ్ళు చెప్పాము, ఆమె మాడోళ్ళు చెప్పాము, ఆమె దైవ సన్నిధిలోకి వస్తుంది.
ఆ! అంటే ఈ జనరేషన్ అంతేలే ఇంగా. హ్మ్. హ్మ్.
ఆమెకు కూడా ఏంటంటే మేము ఉన్నప్పుడు తొగరాముడు చెంగాళం అనేది దేవుడు పరమేశ్వరికి వస్తుందండి.
హ్మ్.
ఇక్కడ నాగరపమ్మ అమ్మవారు వస్తుంది.
ఆ! అమ్మవారు వస్తది. హ్మ్.
ఈ చంద్రబడ కాళ్ళకి వచ్చిన నాగరపమ్మ దేవత ఉంటే ఆమె కాడికి పోయాము.
మంచిగుందా ఇప్పుడు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెను అడిగితే ఇటువంటి అమ్మవారు వస్తుందని చెప్పింది.
హ్మ్. హ్మ్.
మేము నిలుపుకోలేమమ్మా అని చెప్పాము.
హ్మ్.
మేము ఇంటికి వెళ్ళడానికి జడగట్టేసింది.
హ్మ్.
ఇంటికి వెళ్ళాలంటే తిరుమల కొండకి ఇస్తామని అనుకున్నాము.
హ్మ్.
అమ్మ ఏమో చెంగాళమ్మకి ఇమ్మంటుంది అని చెప్పింది.
హ్మ్.
అది విని అమ్మ ముందు ఆయనకి ఇస్తామన్నామంటే ఆమె చెంగాళమ్మ వచ్చి చెప్తే ఆనాక సరే పెద్ద వెంకటేశ్వర ఇచ్చిండు అని ఆడికి ఇచ్చేసి వెంకటేశ్వరం వచ్చేసాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా వస్తుంది దానికి, అయినా కూడా మేము నిలుపుకోలేమని పూజ చేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నాగార్పమ్మ అన్నారు కదా! అమ్మగారితో ఎన్ని ఎన్ని సంవత్సరాల పరిచయము? వాళ్ళు ఎట్లా కొనసాగుతుంది ప్రయాణం?
అమ్మవారిని నమ్ముకున్న తర్వాత ఈ గ్రామంలో అందరూ క్షేమంగా ఉండారు.
హ్మ్.
మంచి ఉద్యమంతో అందరికీ మంచి చేస్తున్నది, అది అంత నమ్మకము.
హ్మ్.
అయితే నమ్మటంలో చాలామంది అన్న భక్తులు ఎంత నమ్మితే అంత దైవ సన్నిధి పాత్ర ఎదగతామని నాకు నమ్మకము.
హ్మ్.
ఊరికే చెప్తారు, వింటారు, అవటం మళ్ళీ వస్తారు, బాధలు కూడా వస్తారు, బాధ తీరిపోయిన మళ్ళీ మూసుకుంటారు.
హ్మ్.
ఇక్కడ ఉండే పరిస్థితి అది.
ఈ రో ఈ రోజుల్లో నిజమున్న కన్నీ నిప్పు పెట్టే వాళ్ళు ఎక్కువ కదా!
ఉండారు ఉండారు.
హ్మ్. హ్మ్.
అట్టా ఆ అమ్మ దేవ లక్షణంగా పది మంది చల్లగా ఈ గ్రామాల వంట చుట్టుపక్కల గ్రామాల ఇంటికి కూడా ఒక దైవ సన్నిధి నిలబెట్టి ఏదో కార్యక్రమాలు చేపిస్తా ముందు పోతుంది.
హ్మ్. హ్మ్.
ఆమెకి వెనకాల మేము ఒక పది మంది కూడా పోతూ ఉంటే మాకు బాగుంటుంది అని మా కోరిక.
హ్మ్. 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 ఇప్పుడేమన్నా మాలేసినారా వెంకటేశ్వర స్వామిది మా మెడలో వేసినారు?
ఇప్పుడు ఏం లేదు, అది చంగళమ్మ ఇది వెంకటేశ్వర టవల.
ఇది గురువు గారి విధంగా. సరే, అమ్మవారి విషయం నాగార్ప అమ్మవారు వచ్చింది. మీ ఒక సతీమణికి కూడా అమ్మవారు వస్తుంది అంటున్నారు కాబట్టి ఒక అమ్మవారి పాట మంచిది వదలండి.